హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, జిక్కు పిల్లలు మూడు ఉన్నాయి లోపల. వాళ్ళ అమ్మ చందేమని నోరు తెరుచున్నాయి. కీచ్ కీచ్ కీచ్. అందమైన పూల మొక్కల్లో జిక్కు గూడు పెట్టేసుకుంది. ఉంది అని అనుకుంటారు, ఏమి కానరాని స్థలంలో పెట్టేసుకుంది గూడైతే. ఇప్పుడు జిక్కు పిల్లలు ఎలా ఉన్నాయో చూద్దాం.
అది జిక్కు పిల్లలమ్మా.
చూడండి ఫ్రెండ్స్, మూడు ఉన్నాయి దీంట్లో.
ఏమేమో?
అయ్యో, మూడు పిల్లలు ఉన్నాయి.
అడుస్తానేమో పట్టుకుంటాయేమో, పట్టుకుంటారు.
కాదు, వాళ్ళ అమ్మ వచ్చిందని మాకేమన్నా తెచ్చిందని చూస్తున్నాయి పిల్లలు. అయ్యో, మూడు పిల్లలు. అక్కడి నుండి మా పిల్లల్ని ఏమో చేస్తున్నారని చూస్తున్నాయి.
వాళ్ళమ్మ ఏదమ్మా?
ఏమో పోయాడుందో.
జిక్కు అంటే ఏమమ్మా?
ఇద్దో ఎగిరిపోయింది.
అదేనా చిన్నదా?
ఈ పిచ్చుకలేమో బియ్యం వేయాలని అడుగుతున్నాయి.
మనం ఈడ ఉండగానే వచ్చినాయి చూడమ్మా పిచ్చుకలు.
ఏమో దానిని తినిపోకుండా చూస్తుంది. కళ్ళు కూడా కనపడలేవు దీనికి. ఎంతో లోపల పెట్టేసుకుంది గూడైతే. కాకపోతే ఈ వాన పడేదానికి కుక్కలు ఏమన్నా చేస్తాయేమో అని అప్పుడప్పుడు దీనిని చూస్తూ ఉంటాను. ఈ అందమైన పూల మొక్కల్లో మూడు పిల్లలు ఉన్నాయని ఒక కంట దీనిని కనిపెడతానే ఉంటా. ఇది ఎందుకంటే ఇక్కడ కుక్కలన్నీ చాలా ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఆ పిల్లలు కొన్నాళ్ళుంటే ఎగిరిపోతాయి కనుక.